Hi viewers, welcome to Filmibeat Telugu. మరికొన్ని గంటల్లో Nandamuri Balakrishna Akhanda 2 movie premiere start కాబోతున్నాయి. ఈ సినిమా రిలీజ్ కి సంబంధించి అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. ప్రస్తుతం Balayya Babu ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ జోష్ మూడ్ లో ఉన్నారండి. ఈ నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ గారి కెరీర్ కి సంబంధించిన విజయవంతమైన సినిమాల గురించి అందరూ తెగ వెతికేస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య గారి గురించి ఏ వార్త చెప్పినా అది ట్రెండింగే. సో ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే బాలకృష్ణ గారి కెరీర్ లో క్లాసిక్ గా చెప్పుకునే ఒక సినిమా గురించి మనం చర్చించుకోబోతున్నాం. అదే ముద్దుల మావయ్య. సో దాని గురించి మనం మాట్లాడుకోబోయే ముందు నిన్న ఒక వీడియో మనం పబ్లిష్ చేసాం. అదే బాలకృష్ణ గారు డిసెంబర్లో చేసిన సినిమాలేంటి, వాటి రిజల్ట్స్ ఏంటి, అసలు డిసెంబర్ నెల బాలయ్య గారికి ఎందుకు లక్కీగా మారింది అనే విషయాన్ని కంప్లీట్ గా అనలైజ్ చేసాం. ఆ వీడియో లింక్ ని డిస్క్రిప్షన్ లో పేస్ట్ చేస్తున్నాం, please check it out. So ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదామా? మనందరికీ తెలుసు, రీసెంట్లీ బాలయ్య బాబుకి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చినప్పుడు ఢిల్లీలో ఒక చిన్న సెలబ్రేషన్ జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి Pemmassani Chandrasekhar ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. అదేంటంటే, నేను సినిమాలు ఎక్కువ చూడను, కానీ Balayya Babu ముద్దుల మావయ్య సినిమా మాత్రం 9 సార్లు చూశాను. అందులో Balayya Babu నటన, సిస్టర్ సెంటిమెంట్, సాంగ్స్ ఎంతో బాగుంటాయన్నారు. సినిమాలు చూడని ఒక వ్యక్తే ముద్దుల మావయ్యని 9 సార్లు చూశారంటే ఇక అర్థమవుతుందా ఆ సినిమా ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుంది అనేది. ఇప్పటికీ ముద్దుల మావయ్య టీవీలో వస్తుంది అన్నా, లేదా ఎప్పుడైనా మంచి ఫ్యామిలీ డ్రామా మూవీ చూడాలి అనుకున్నప్పుడు Balayya Babu ఫ్యాన్స్ కి మాత్రమే కాదు, న్యూట్రల్ ఆడియన్స్ కూడా టాప్ ప్రయారిటీ ఆప్షన్స్ లో ముద్దుల మావయ్య కూడా ఒకటి. మన హీరోల వింటేజ్ మూవీస్ లో ముద్దుల మావయ్య సినిమాకి ఒక సపరేట్ సెట్ ఆఫ్ ఫ్యాన్ బేసే ఉంటుంది. రిలీజ్ అయిన 36 ఏళ్ల తర్వాత కూడా ఒక మూవీని అభిమానులు గుండెల్లో పెట్టుకున్నారంటే అది ఖచ్చితంగా క్లాసిక్ అయినా అయి ఉండాలి, లేదా ఫ్యామిలీ ఆడియన్స్ మెచ్చిన చిత్రమైనా అయి ఉండాలి. ముద్దుల మావయ్య ఆ కోవలోకే వస్తుంది. Muddula Mavayya cinema mass plus family audience ని ఒకేసారి మెప్పించిన సినిమాల్లో ఒకటి. Balayya Babu Kodi Ramakrishna కాంబినేషన్ లో వచ్చిన ఐదో చిత్రం. 1989 ఏప్రిల్ 7న ఈ సినిమా రిలీజ్ అయింది. కొన్ని సెంటర్స్ లో అయితే 1 ఇయర్ కి పైగా నడిచి సంచలనం రేపింది. ఆ రోజుల్లోనే 6 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. 29 కేంద్రాల్లో 100 రోజులు పూర్తవడం అంటే అప్పట్లో టాలీవుడ్ లో ఒక రికార్డ్. రిలీజ్ సమయంలో Balayya Babu ఫ్యాన్స్ అయితే థియేటర్స్ దగ్గర పాలాభిషేకాలు, బాణాసంచా సంబరాలు అబ్బో ఓ రేంజ్ లో అయితే జరిగాయంట సెలబ్రేషన్స్. ఈ సినిమాలో కొన్ని పాపులర్ డైలాగ్స్ స్క్రిప్ట్ లో లేనప్పటికీ సెట్ లో బాలయ్య బాబే అప్పటికప్పుడు ఇంప్రూవైజ్ చేసి చెప్పారని కొన్ని ఇంటర్వ్యూలో Kodi Ramakrishna చెప్పడం జరిగింది. అలానే విశ్లేషకులు కూడా చెప్పడం జరిగింది. భార్గవ ఆర్ట్స్ బ్యానర్ లో Balayya Babu నటించిన నాలుగో చిత్రం ముద్దుల మావయ్య. ఈ చిత్రానికి భార్గవ ఆర్ట్స్ అధినేత ఎస్ గోపాలరెడ్డి నిర్మాత. దీనికి ముందు ఈ బ్యానర్లోనే మంగమ్మగారి మనవడు, ముద్దుల కృష్ణయ్య, మువ్వగోపాలుడు సినిమాలు చేశారు Balayya Babu. ముద్దుల మావయ్య తర్వాత Kodi Ramakrishna డైరెక్షన్లో ముద్దుల మేనల్లుడు సినిమా తెరకెక్కింది. ఆ తర్వాత ఈ బ్యానర్లో మాతో పెట్టుకోకు సినిమా వచ్చింది. భార్గవ ఆర్ట్స్ అధినేత గోపాల్ రెడ్డి తొలిసారి Kodi Ramakrishna కాకుండా కోదండరామిరెడ్డి డైరెక్షన్లో మాతో పెట్టుకోకు సినిమా తీశారు. ఆ ఎక్స్పెరిమెంట్ దారుణంగా ఫెయిల్ అయింది. మాతో పెట్టుకోకుతో గోపాల్ రెడ్డికి భారీ నష్టం కూడా వచ్చింది. మాతో పెట్టుకోకు మినహా మిగతా అన్ని సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్సే అండి. అయితే మాతో పెట్టుకోకు సినిమా మంచి హైప్తోనే రిలీజ్ అయింది, కానీ బిలో యావరేజ్ గా ఆడింది. ఇప్పటికీ కూడా కొంతమంది Balayya Babu సీనియర్ ఫ్యాన్స్ మాతో పెట్టుకోకు సినిమా కనుక సూపర్ డూపర్ హిట్ అయి ఉంటే ఆయన కెరీర్ మరో స్థాయిలో ఉండేదని అభిప్రాయపడుతూ ఉంటారు. ఇక ముద్దుల మావయ్య చిత్రం ఒక రీమేక్. తమిళంలో శివాజీ గణేశన్ గారి కొడుకు ప్రభు హీరోగా తెరకెక్కిన ఎన్ తంగాచి పడిచావా మూవీకి రీమేక్ గా తెరకెక్కింది. బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ తో తెరకెక్కిన ఈ సినిమాలో Balayya Babu చెల్లెలి పాత్రలో Seetha నటించింది. ఇక ఈ చిత్రంలో సూపర్ హిట్ జోడీ Balayya Babu, Vijayashanti నటించారు. వీరిద్దరి కాంబినేషన్ లో 17 సినిమాలు వస్తే అన్నీ కూడా బ్లాక్ బస్టర్సే అండి. వీరిది సక్సెస్ఫుల్ జోడీ అని ముద్దుల మావయ్యతోనూ రుజువైంది. ఇక ఈ సినిమాకి special attraction super duper hit అయిన పాటలు. Music director KV Mahadevan. ఈ సినిమాలో మావయ్య అన్న పిలుపు అనే పాట అప్పట్లో ఒక చార్ట్ బస్టర్. ఇప్పటికీ ఆ పాటని కొన్ని ఫంక్షన్స్ లో అభిమానులు ముచ్చటగా ప్లే చేస్తూ ఉంటారు. ఈ పాటే కాదు, హే రాజా విలాసం నాది, చెంగు చెంగు ముద్దాడంగా ఈ పాటలు కూడా సూపర్ హిట్. ఇక ముద్దుల మావయ్య చిత్రం హిందీలో అమితాబ్ బచ్చన్ ఆజ్ కా అర్జున్ గా రీమేక్ చేశారు. కన్నడలో రవి మామగా, బెంగాలీలో పవిత్ర పాపిగా రీమేక్ అయింది. ఇక భార్గవ ఆర్ట్స్ ప్రొడక్షన్ లో చివరిగా Nandamuri Balakrishna, Kodi Ramakrishna కాంబినేషన్ లో విక్రమసింహ భూపతి ప్రారంభమైంది. దాదాపు 80% షూటింగ్ కంప్లీట్ అయిన ఈ జానపద చిత్రం నిర్మాత ఎస్ గోపాల్ రెడ్డి మరణంతో ఆగిపోయింది. తర్వాత ఆయన వారసులు కూడా ఈ ప్రాజెక్ట్ ని టేకాఫ్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు కూడా పూర్తి చేయలేకపోయారు. మొత్తంగా Balayya Babu, గోపాల్ రెడ్డి కాంబినేషన్లో 6 చిత్రాలు తెరకెక్కాయి. ఏడో చిత్రం మధ్యలోనే ఆగిపోయింది. మరోవైపు Kodi Ramakrishna, Balayya Babu కాంబినేషన్లో 7 చిత్రాలు తెరకెక్కాయి. ఎనిమిదో చిత్రం మధ్యలోనే ఆగిపోయింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? అప్పట్లో మా అనే అక్షరంతో మొదలైన టైటిల్స్ బాలకృష్ణ గారికి మంచి విజయాలు తెచ్చిపెట్టాయి. ఫర్ ఎగ్జాంపుల్ మంగమ్మ గారి మనవడు. ఈ సెంటిమెంట్ ముద్దుల మావయ్య విషయంలో కూడా జరిగింది. ఇక Kodi Ramakrishna విషయానికి వస్తే బాలయ్య బాబుకి తొలి 100 రోజులు, 200 రోజులు, తొలి సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ వంటి సినిమాల్ని ఇచ్చిన డైరెక్టర్. నందమూరి బాలకృష్ణ లెగసీని, ఇమేజ్ని కరెక్ట్గా వాడుకున్న డైరెక్టర్స్లో Kodi Ramakrishna ముందుంటారు. ఇక ముద్దుల మావయ్య సినిమా కథా రచయిత ఎవరో తెలుసా? చంద్రముఖి డైరెక్టర్ పి వాసు. ఇది ఎక్కువ మందికి తెలియదు. ఈ మూవీ తర్వాత ఆయన రైటర్గా, దర్శకుడిగా ఫుల్ బిజీ అయిపోయారు. ఆ తర్వాత కొన్నేళ్లకి పి వాసు డైరెక్షన్లోనే నందమూరి బాలకృష్ణ మహారథి అనే సినిమా కూడా తీశారు. కానీ ఆ సినిమా డిజాస్టర్గా మారింది. సో ఇవండి ముద్దుల మావయ్య సినిమా విశేషాలు. మరి నందమూరి బాలకృష్ణ గారి ముద్దుల మావయ్య సినిమా మీకిష్టమా? ఎందుకో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలానే akhanda 2 సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.